India independence నుండి ఇప్పటి వరకు పేదరికం నుంచి ప్రపంచ పోటీకి. Part 2లో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. 3. Pharmaceuticals, medical tourism. Generic drug మ్యానుఫ్యాక్చరింగ్లో India pharmacy of the world గా ప్రసిద్ధి చెందింది. 200 కంటే ఎక్కువ దేశాలకు ఎఫర్డబుల్ ప్రైస్లో మందులను ఉత్పత్తి చేస్తుంది. Medical tourism, affordable, high quality ట్రీట్మెంట్లు ఆఫ్రికా, ఆసియా మరియు మిడిల్ ఈస్ట్ల నుండి రోగులను ఆకర్షిస్తాయి. ఈ విభాగంలో యుఎస్ఏ, జర్మనీ, స్విట్జర్లాండ్తో పోటీ పడుతున్నాం. 4. Nuclear and defence technology. శాంతియుతంగా న్యూక్లియర్ పవర్ ఉత్పత్తి మరియు వ్యూహాత్మక ఆయుధ సామర్థ్యం. డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో స్వదేశీ ఫైటర్ జెట్స్, తేజస్ వంటివి, aircraft carrier INS Vikrant, missile system Agni, BrahMos వంటివి ఉన్నాయి. డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో యుఎస్ఏ, రష్యా, ఫ్రాన్స్, చైనాలతో పోటీ పడుతున్నాం. 5. రిన్యూవబుల్ ఎనర్జీలో లీడర్షిప్. సోలార్ ఎనర్జీ ప్రపంచంలోని అతిపెద్ద సోలార్ పార్క్లలో ఒకటి, ఇంటర్నేషనల్ సోలార్ అలియన్స్లో భాగం. విండ్ ఎనర్జీ స్థాపిత సామర్థ్యంలో అగ్రదేశాలలో ఒకటి. ఈ విభాగంలో యుఎస్ఏ, చైనా, జర్మనీలతో పోటీ పడుతున్నాం. మిగతా విషయాలు మనం Part 3లో తెలుసుకుందాం. Part 3 కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.